అందరికి నమస్తే, welcome back to organic farming. So మన ఛానల్లో ఆర్గానిక్ ఫార్మింగ్ నుంచి చాలా వీడియోస్ వస్తుంటాయి కదా, సో అలానే ఈ వీడియో అనమాట కొద్దిగా స్పెషల్. కొద్దిగా చెట్లు అనేవి బాగా పెరిగినాయి అనమాట. సో దాని గురించి అనేది ఇది స్పెషల్. ఒక్కసారి చూసుకోండి, ఇవి దేశీ నాటు చిక్కుడు విత్తనం అనమాట. సో ఒక్కసారి మీరు లాస్ట్ వీడియోకి ఈ వీడియో కంపేర్ చేసి చూసుకోండి. అప్పుడు ఎంత చిన్నగా ఉండే, ఇప్పుడు ఎంత పెద్దగా అయినాయి. సో మొన్న జస్ట్ పందిరి వేసేసినాం అనమాట. సో అక్కడక్కడ కొన్ని గుంజలు పాతేసి మంచిగా జేవైర్ గట్టిగా గుంజి మధ్యలో కూడా జేవైర్ సపోర్ట్ ఇచ్చేసి ఇట్లా వేసుకున్నాం. కొన్ని అయితే ఎక్కించినాం అనమాట, కొన్ని అయితే ఇంకా గుబురు గుబురు ఉన్నాయి. అయినా ఇంకా చూడండి కింద నుంచి చాలా చాలా బలమైన పక్క నుంచి మళ్ళీ కొత్త బ్రాంచెస్ వస్తున్నాయి అనమాట.
పిల్లలు పిల్లలు వెళ్తున్నాయి మంచిగా
సో ఇంకా కొత్త తీగలు వస్తూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి అనమాట. సో ఈ మంచి దేశీ విత్తనం అంటే నేనేమో అనుకున్నా, కాకపోతే మనం అనుకున్న దానికంటే ఇంకా బాగా వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంది. ఇది నాలుగు నెలల తర్వాత మనకు పంట కనిపిస్తుంది అనమాట. నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల తర్వాత మనకు పంట దిగుబడికి వస్తుంది.
పంట.
అంటే వంద రోజుల తర్వాత వీటికి పూత వస్తుంది అనమాట. సో ఇది ప్యూర్ దేశీ. ఇప్పటికీ నాటి నేను దాదాపుగా నెలన్నర అయితే అవుతుంది. సో ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఉంది. ఇక రాను రాను ఏ విధంగా ఉంటుందో క్లియర్గా చూపిస్తా.
ఇది కమ్ముకుంటుంది మొత్తం, కమ్ముకుంటుంది మొత్తం.
అప్పుడు మొత్తం కమ్మేసుకుంటుంది, మొత్తం ఇది ఒక పందిర్లేక అయిపోతుంది అనమాట. సో దాని తర్వాత పైన మొత్తం
ఉమ్. అంగూరు అంగూరు తీగ లేక పారిపోతుంది మొత్తం.
దాని తర్వాత మనం డైరెక్ట్గా పైనుంచి తెంపుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా ఉంటుందని ఇట్లా ఏర్పాటు చేసుకున్నాం అనమాట.
ఉమ్.
సో ఇక్కడ చూసుకోండి, ఇది దేశీ కాకరకాయ అనమాట.
అరే కాకరకాయ
సో చూడండి, ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ మొత్తం స్టార్ట్ అయినాయి.
అన్ని
సో రెండే చెట్లు మొలిచినాయి అనమాట. ఈ ఇనీషియల్గా ఒకటైతే చిన్నది కాసింది. సో ఇది చూడండి చిన్నది ఉంది. సో మెల్లమెల్లగా ఇక కాసాయేమో. సో ముందు ముందు మనం చూద్దాం ఇంకే విధంగా ఉంటుందో. సో అక్కడ ఒక చెట్టు ఉంది, ఈ యొక్క చెట్టు, రెండే చెట్లు మొలిచినాయి అనమాట.
రెండే మొలిచినాయి.
సో ఇక్కడ మెయిన్గా ఇక్కడ చూసుకోండి, ఇవి దేశీ రెడ్ బెండి వంకాయ అనమాట. రెడ్ బెండి అనమాట. సో చూడండి ఎంత బాగుందో. సో మీరు మొత్తం ఆకులు పై నుంచి కింది దాకా చూడండి, మ్యాక్సిమం ఇప్పటిదాకా ఆకులు ఎండికి పోయి రాలలే అనమాట. సో ఇంతవరకు చెట్టు పెరిగితే ఆటోమేటిక్గా కిందున్న ఆకులు అనేవి రాలిపోతాయి వేరే పంటలలో, అంటే వేరే దగ్గర వేరే హైబ్రిడ్లలో. కానీ ఇవి ఇంకా పచ్చగా ఉన్నాయి, మంచిగా వస్తుంది అనమాట.
వీటికి మందు లేదు, ఏం లేదు.
సో మందు ఏమేలే, మనం ఒకసారి పంచగవ్య వేసుకున్నాం అండ్ ఒక్కసారి మనం ఎరువేసుకున్నాం. మళ్ళీ ఈ రోజే మళ్ళా పశువుల పేడ జస్ట్ నేను కొన్ని కొన్ని మాత్రమే వేసుకున్నాను అనమాట. సో ప్రస్తుతం ఈ ఒక ఇరవై చెట్లు అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. సో అన్నిటికీ ఆల్రెడీ పూత వచ్చేసింది. ఒక్కొక్క కనీసం ఒక ఒక చెట్టుకు ఐదు, ఈ చెట్టుకు ఒక ఆరేడు ఉన్నాయన్నమాట. సో ఇవైతే ఇట్లే ఉంచుకుంటా. దాని తర్వాత ఇవి ఎండిన తర్వాత వాటిలో ఉన్న విత్తనాలు తీసుకొని మనం దాగపెట్టుకోవాలన్నమాట.
విత్తనం
సో ఓన్లీ ఆర్గానిక్ ఫార్మింగ్ ఎవరు చేస్తారో వాటికి వాళ్ళకి మాత్రమే ఇస్తా. ఎందుకంటే ఇవి దేశీ విత్తనాలు, అంటే మనకు నమ్మకం ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చేసి దేశీ రకంగా ఆర్గానిక్ పండిస్తే మాత్రమే వాళ్ళకే విత్తనాలు ఇస్తా, ఎవరికి ఇవ్వను అనమాట. అందుకే ఇప్పటిదాకా పెంచకుండా అట్లే ఉంచుకున్నాను అనమాట. సో ఇక్కడ ముందుకు రండి ఒకసారి.
ఇక్కడ చూడండి, ఇవి అలసందలు అనమాట. ఈ మూడు సార్లు ఈ దేశీ అలసందలు తెలుపు వెరైటీ అనమాట. సో చాలా గుత్తులు గుత్తులుగా కాసాయి అనమాట. సో ఇంకా ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి అనమాట. ఇవి దాదాపుగా ఒక ఇరవై ఐదు రోజుల కంటే ఒక ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది ఇవి వేసి. ఈ నారైతే ఇప్పుడైతే పచ్చగా ఉన్నాయి చూడండి. సో ఇవి ఇంకా తీగ రాలే, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇంకా తీగ రాలే, ఇంకా తీగ వారమే మంగళగిరి.
సో ఇప్పుడు పెరుగుతాయి అన్నమాట. ఇంకొన్ని రోజుల తర్వాత వీటి యొక్క డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి మధ్య మధ్యలో ఇవి చిలకడ దుంపలు అన్నమాట. సో ఈరోజే నాటుకున్న కొన్ని. సో ఇవి చాలా చాలా ఈజీ పండుతాయి, ఏ రకమైన మందులు అవసరం లేదు, ఏం అవసరం లేదు. సో చాలా ఈజీగా పండుతుంది అనమాట. సో ఆ విధంగా ఉంటుందని ఇలా మధ్యలో ఏర్పాటు చేసుకున్నా. దాని తర్వాత ఇక్కడ ముందుకు రండి. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇది ప్యూర్ ఆర్గానిక్ కీర దోశలు అన్నమాట ఇవి. సో మంచి పెరుగుతున్నాయి ఇవి. బెంగళూరు నుంచి తెప్పించుకున్న విత్తనాలు అనమాట. సో నాకు ఒక అన్న పరిచయం అయితే ఆ అన్న ఇచ్చింది అనమాట. సో ఇవి ప్యూర్ హై హైబ్రిడ్ కాదు, ప్యూర్ ఆర్గానిక్ దేశీ విత్తనాలు అనమాట. సో కొద్దిగా డిఫరెంట్ ఉన్నాయి ఇవి, ఇంకా పూత రాలేదు. ఇప్పుడైతే సార్లు మంచిగా తీగలు అయితే సాగుతున్నాయి అనమాట. సో ఏ విధంగా వస్తాయో చూద్దాం ముందు ముందు. అండ్ ఇక్కడ చూడండి ముందుకు వచ్చి ఇవి మొత్తం నల్లగుత్తి వంకాయలు అనమాట. సో అక్కడ నుంచి ఇక్కడ దాకా సో ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇవి నాటి ఇరవై ఐదు రోజుల టైం అయితే అవుతుంది. సో అక్కడక్కడ పూత కూడా వచ్చేసింది అనమాట. సో మనం ఎందుకు ఈ విధంగా ఇడిచిపెట్టుకున్నామంటే అంటే ఇవి అసలు సరిగ్గా వస్తాయా లేవా అని చూడాలన్నమాట. సో మన భూమిలో ఏ రకమైన సారం ఉంది, భూమి ఎంతవరకు తట్టుకోగలదు అంటే నార్మల్గా పంట వేస్తే దాంతోపాటు పెరుగు పెరుగుదల, దాంతోపాటు భూమిలో ఉన్న సారం అన్నీ ఏ విధంగా ఉన్నాయో మనం క్లియర్గా తె తెలుసుకోవాలంటే ఈ విధంగా కొన్ని రోజులు ఉంచిన దాని తర్వాత మనం చేసుకోవాలంటే అంత అంత మంచిగా వస్తుంది అనమాట. ఇవి జస్ట్ ట్వంటీ రూపీస్ నారన్నమాట. సో చూడండి అక్కడ ప్లస్ ఇక్కడ ఇన్నిసార్లు వచ్చినాయి అనమాట. సో ప్రతి ఒక్క విత్తనం మొలిసిందనమాట, ఒక్క విత్తనం కూడా వేస్ట్ కాలే. ప్రతి ఒక్క విత్తనం మొలిసింది, ప్రతి చెట్టు వచ్చి నేను నాటిన ఒక్క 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 విత్తనం కూడా వేస్ట్ కాలే అనమాట. సో క్లియర్గా వచ్చింది, బాగా వచ్చింది. సో ఇంకా మధ్యలో చూడండి, ఇవి ఇవి మనం పాతకాలంలో చూసింటాం టొమాటోలో. పాతకాలంలో మనం చూసుకున్నట్టయితే ఎక్కువగా ఇంత పెద్ద సైజు, కలర్ డిఫరెంట్గా, కొద్దిగా గ్రీనిష్గా, కొద్దిగా ఎల్లో, రెడ్, కొద్దిగా డిఫరెంట్ ఉంటుండే అనమాట. ఆ రకమైన టమాటో, వాటి పేరు కాశీ టమాటో అనమాట. సో మెత్తగా ఉంటాయి అనమాట. సో మనం నార్మల్ టమాటా కర్రీ చేస్తే ఒక పది నిమిషాలు పడుతుంది అది మొత్తం ఉడకడానికి. ఇవి జస్ట్ రెండు నుంచి మూడు నిమిషాల్లో మాత్రమే ఉడికిపోతుంది అనమాట. సో అంత హీట్ సెన్సిటివ్ ఉంటుంది, మంచిగా పలచగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది, దేశీ రకం విత్తనం అనమాట. సో కొన్ని ఒక ముప్పై నలభై చెట్లు అయితే మిగిలినాయి అనమాట, దొరికినాయి అంటే మొలిసినాయి. ఇవైతే మంచి ఇప్పుడైతే పూత దశకు వచ్చేసింది. ఇది ఏ విధంగా ముందు కాస్తుందో చూపిస్తా. ఈరోజే వీటికి అడుగు ఎరువు అయితే వేసుకున్నాను అనమాట. సో ఎరువు డైరెక్ట్గా పూత దశలో ఉన్నప్పుడు ఎరువు వేసుకుంటే ఏ విధంగా ఇంపాక్ట్ చూపిస్తుందో చూపిస్తా. ఇంకో పూత వస్తుంది. ఈ ఆకులు చూడండి, నార్మల్ చెట్ల కంటే ఈ చెట్లకు చాలా తేడా ఉంది. ఆకులు సన్నగా ఉంటాయి, కొద్దిగా డిఫరెంట్ ఉంటాయి అనమాట. వేరే చెట్లు అయితే ఇంత పొడుగు అవుతుంది, ఇదే ఇంత పొడుగు అవుతుంది అనమాట, ఇది దాకా వచ్చేస్తుంది. సో ఇవి హైబ్రిడ్ కాదు, ఓన్లీ నాటు దేశీ విత్తనం కాబట్టి ఈ రకంగా ఉంది. ఇవి కాశీ టొమాటోలు. సో అక్కడ అవి కూడా ఉన్నాయన్నమాట.
సో అక్కడ అక్కడ లాస్ట్ మూడు లైన్లు కొద్దిగా డిఫరెంట్ కనిపిస్తున్నాయా? సో తెల్లగా ఇవైతే మొత్తం గుత్తి వంకాయలు కదా. సో ఇవైతే పచ్చ ముళ్ళ వంకాయలు అనమాట. ఒకసారి ముళ్ళు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తుంది చూడండి. సో ఇది పూత వచ్చింది చూడండి, దీని మీద అసలు ఎన్ని ముళ్ళు ఉన్నాయో, మొత్తం ముళ్ళే ఉన్నాయి కదా. సో ఇది ముళ్ళ వంకాయ అనమాట. చాలా చాలా స్పెషల్ ఇది. అంటే దీనిలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి అన్నమాట. నార్మల్ వంకాయల కంటే దీనిలో ఎక్కువ రకాల మినరల్స్, దాంతోపాటు మంచి ఔషధ గుణాలు ఉంటాయి అన్నమాట. సో మనకు మెడిసినల్ యూజ్లలో కూడా ఇది యూస్ఫుల్ ఉంటాయి అనమాట. అందుకే ఇవి నాటితే అన్ని రాలే అనమాట. సో ఒక ఇరవై ఐదు చెట్లు అయితే వచ్చినాయి. ఇక్కడ కొన్ని చెట్లు, అక్కడ ఒక రెండు మూడు చెట్లు అవి వచ్చినాయి అనమాట. సో ఇవి తర్వాత మళ్ళీ నాటుకున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి ఈ బీరతీగ అనమాట. సో దీని ఇవి మీరు దాదాపుగా వీటి వీటిని చూసి చెప్పండి దీని ఏజ్ ఉంటుందో. దాదాపు మీరు నెల అంటారు, కాకపోతే ఈ నెలగాలే, ఓన్లీ ఇరవై రోజుల చెట్లే ఇవి. సో ఒక్కసారి పంచగవ్య చిన్న నాలుగు ఆకులు ఉన్నప్పుడు పంచగవ్య వేసిన అనమాట. సో చాలా చాలా ఫాస్ట్ పెరుగు పెరిగింది అనమాట. సో ఒకసారి దగ్గరగా ఇక్కడ చూడండి, అప్పుడే పూత స్టార్ట్ అయింది అనమాట. సో పూత ఇక్కడైతే చిన్న చిన్నగా చిన్నగా స్టార్ట్ అయినాయి. ఇంకొన్ని రోజులు అయితే ఆ పూత కనిపిస్తుంది. దాంతోపాటు ఏ విధంగా కాస్త చూపిస్తా. ఇవైతే హైబ్రిడ్, కాకపోతే మనం పండించే విధానం మాత్రం ఆర్గానిక్ విధానంలో పండిద్దామని అనుకుంటున్నా. సో మంచిగా అయితే వస్తున్నాయి. కేవలం ఇరవై రోజుల చెట్లే ఇవి. వీటికి మంచిగా స్టేకింగ్ వేసేసి మొత్తం పైన పందిరేసేస్తాను అనమాట. సో అప్పుడు ఏ విధంగా కాస్తాయో అప్పుడు చూద్దాం. దాంతోపాటు అక్కడ మీరు చూడవచ్చు, మళ్ళీ అక్కడ కొన్ని మన దేశీ రకమైన చిక్కుడు గింజలు వేసిన అక్కడ ఒక ఐదు చెట్లు ఉన్నాయి చూపిస్తారండి ముందుగా.
చిక్కుడు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి కనిపిస్తున్నాయా? ఇవి ఆనంకాయలు, అంటే సొరకాయలు, రౌండ్ సొరకాయలు. మీరు చూసే ఉంటారు, చాలా మందికి తెలిసే ఉంటాయి. ఈ రౌండ్ సొరకాయలు అనమాట. ఇంత ఇంత పెద్దగా అవుతాయి అనమాట. సో చాలా బాగుంటాయి అవి, గుండ్రంగా ఉంటాయి అనమాట.
గుండు గుండూరుగా
ఇంత ఇంత పెద్దగా అవుతాయి, ఒక్కొక్కటి ఇంత ఇంత పెద్దగా కూడా అవుతాయి. సో అవి ఏ విధంగా ఉంటుందో తెలి చూద్దామని తీసుకున్నాను అనమాట. ఇవి దేశీయంగా దేశీ విత్తనాలు అనమాట. సో మా ఊర్లో చాలా మంది వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళ పొలంలో కానీ వాళ్ళ ఇంటి దగ్గర కానీ అక్కడక్కడ పడేస్తే అవే పెరుగుతాయి అనమాట. సో ఏ విధమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ చెట్టు దాదాపుగా అలాంటి చెట్లు ఈజీగా పారేస్తాయి అనమాట. అంత పెద్ద పెద్దగా ఉంటాయి అనమాట. సో అలా పెరిగి దాని తర్వాత బాగా కాస్తాయి అనమాట. సో ఆ విధంగా అయితే ఇప్పుడైతే రెడీ అవుతుంది. సో ఇవి కూడా ఒక ఆరు చెట్లు ఉన్నాయి, ఇవి ఒక ఐదు చెట్లు, అక్కడ ఒక చెట్టు ఉంది, ఆరు చెట్లు అయితే ఉన్నాయి.
చిక్కుడు.
ఇవి మొత్తం ఆర్గానిక్గా నేను పండిస్తున్నా. సో నా మొదటి అనుభవం ఏ విధంగా ఉంటుందో మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్ని రిజల్ట్స్ అయితే బయటకు వస్తుంటాయి కదా, అప్పుడు ప్రతి వీడియో అయితే చూపిస్తుంటాను అనమాట. సో ఆర్గానిక్ ఫార్మింగ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఏ విధంగా చేయాలో కామెంట్ చేయండి. దాంతోపాటు మీకు చేయాలనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చేస్తున్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇక్కడైతే వేరే నార్మల్గా టమాటోలు అవి అన్నిటికైతే నార్మల్గా ఆర్ ఇనార్గానిక్గా అన్నమాట, అన్ని అంటే మందులు ఎరువులు వేస్తుంటాం అనమాట. సో ఇవైతే మనము ఓన్లీ పశువుల పేడ మాత్రమే వేసుకున్నాం. సో నిన్న ఈరోజే మార్నింగ్ వేసిన. సో ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. ఇంకా అక్కడక్కడ కొద్ది కొద్దిగా పురుగులు కనిపిస్తున్నాయి. సో దానికోసం అయితే నీమాస్త్రం అయితే రెడీ అయింది. సో రేపు మార్నింగ్ నీమాస్త్రం ఒకసారి స్ప్రే చేసేస్తా, దాని తర్వాత ఆ పురుగులన్నీ చనిపోతాయి అనమాట. దాని తర్వాత మళ్ళీ పంచగవ్య తయారు చేసుకొని మళ్ళీ ఇంకోసారి వేసుకుందాం. దాని తర్వాత జీవామృతాలు తయారు చేసుకొని మెల్లమెల్ల మెల్లగా చూద్దాం అనమాట, ఏ విధంగా రిజల్ట్ ఉంటుందో. సో మొత్తానికైతే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. నేను ఒక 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 మూడు గుంటల్లో మాత్రం ఫస్ట్ ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేసిన. వీటి మీద మనకు అవగాహన వచ్చిన తర్వాతనే మెల్లమెల్లగా ముందుకు వెళ్దామని ఇట్లా స్టార్ట్ చేసిన అనమాట. మొత్తానికైతే ఈ విధంగా ఉంది. ఇదే నా ఫస్ట్ ఆర్గానిక్ ఫార్మింగ్. సో ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. So thanks for watching this video. జై హింద్.
ఇది.